చూశారుగా ఈ పాట, మునివేళ్ల మీద కూర్చుని రామ్ చరణ్ డాన్స్ చేస్తున్న ఈ స్టెప్ సోషల్ మీడియాలో తెగ ట్రెండ్ అవుతా ఉంది. ఫ్యాన్స్ సంబరపడతా ఉంటే యాంటీ ఫ్యాన్స్ ఎలాగో ట్రోల్ చేసుకుంటారు, అది నడుస్తూనే ఉంది. ఇది సినిమా గురించి. అయితే రాజకీయాల్లో కూడా ఇలా పెద్దిని మునివేళ్ల మీద కూర్చోబెట్టాలి అని చంద్రబాబు చాలా ఏళ్లుగా ట్రై చేస్తూ ఉన్నారు. ఎస్, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గురించే. చంద్రబాబు వర్సెస్ పెద్దిరెడ్డిగా నడుస్తున్న రాజకీయం చిత్తూరుని దాటి రాయలసీమంతా పరుచుకోవడాన్ని గత కొన్నేళ్లుగా చూస్తూ ఉన్నాం. 2024 ఎన్నికల ముందు కూడా నెల్లూరు నుంచి దిగువన చంద్రబాబు ఎక్కడ పర్యటించినా కానీ పెద్దిరెడ్డి పేరు తీసుకొచ్చి పుంగనూరు పుడింగి అంటూ ప్రత్యేకంగా పెద్దిరెడ్డి మీద ఆరోపణలు చేయడం చూసేవాళ్ళం.
పుంగనూరు ద్వారా నేను పోకూడదంట ఈ పుంగనూరు పుడింగి. ఎవర్రా నువ్వు? ఈ తమాషా నీకు? ఆ పుంగనూరు పుడింగి చెప్తూ నువ్వు నమ్మతావా నేను పుంగనూరు పోయానని?
చూశారుగా, ఇలా ప్రత్యేకంగా పెద్దిరెడ్డి గురించి చంద్రబాబు ఎందుకు మాట్లాడేవారు అంటే దానికి చాలా కారణాలు ఉన్నాయి. వీళ్ళిద్దరి మధ్య రాజకీయ వైరం ఉంది. లేట్ 70s నుంచి ఆ వైరం కంటిన్యూ అవుతా ఉంది. కొద్దో గొప్ప చంద్రబాబు పెద్దిరెడ్డి మీద పైచేయి సాధించగలిగితే చాలాసార్లు వైఎస్ఆర్ జమానాలోనూ జగన్ పార్టీ పెట్టిన తర్వాత పెద్దిరెడ్డి ఆధిపత్యం టీడీపీ మీద, చంద్రబాబు మీద కంటిన్యూ అవుతా ఉంది. అందుకోసమే ప్రత్యేకంగా ఎన్నికల ముందు చాలా ఉధృతంగా చంద్రబాబు ఆరోపణలు చేయడం చూసాం. అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఆరోపణలు చేయడం చూసాం. అయితే చాలా చిత్రంగా 2024 ఎన్నికల్లో వైసీపీ పరాజయం పాలైనా కానీ పెద్దిరెడ్డి కుటుంబం మాత్రం రాజకీయంగా హోల్డ్ నిలుపుకోగలిగింది. ఆల్రెడీ చూసాం కదా, పెద్దిరెడ్డి గెలిచారు, పెద్దిరెడ్డి తమ్ముడు గెలిచే, పెద్దిరెడ్డి కొడుకు కూడా ఎంపీగా గెలిచా. ఇలా గెలిచేసరికి ఈ హ్యాట్రిక్ విజయాలు టీడీపీలో కసిని మరింత పెంచినట్టున్నాయి. అందుకోసమే ఇప్పటికే లిక్కర్ కేసులో మిథున్ రెడ్డిని అరెస్ట్ చేయడం చూసాం, పెద్దిరెడ్డి మీద కూడా రకరకాల ఆరోపణలు చేయడం చూసాం, మైనింగ్ విషయంలోనూ ఇంకొన్ని సందర్భాల్లోనూ విచారణలకు ఆదేశించడాన్ని కూడా చూసాం. ఇలాంటివన్నీ చూసిన తర్వాత జగన్ చాలా చిత్రంగా ఒక విషయం చెప్తా ఉంటారు.
మా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని చంద్రబాబు నాయుడిని ఎప్పుడో కాలేజ్ టైంలో ఎప్పుడో కొట్టినాడంట ఆయన. ఆ కోపం ఇప్పటికి కూడా ఉంది. వాళ్ళ కొడుకును అరెస్ట్ చేయాలంటాడు, వాళ్ళ నాయన్ని అరెస్ట్ చేయాలని అంటాడు.
చూసారుగా, ఇది 2-3 సార్లు ఇదే మాట జగన్ వాడడం చూసాం. సరే, అందులో నిజానిజాలు ఏంటి అనేది దగ్గర వాళ్ళకి తప్ప మిగతా వాళ్ళకి అర్థం కావు కదా.